మొదటి ప్రశ్న, తెలంగాణ రాష్ట్రం ఉన్న దక్కన్ పీఠభూమి ఏ శిలలతో విస్తరించి ఉంది? తెలంగాణ రాష్ట్రం ఉన్న దక్కన్ పీఠభూమి ఏ శిలలతో విస్తరించి ఉంది? రూపాంతర శిలలు, అగ్నిశిలలు, స్ఫటిక శిలలు, పైవన్నీ. ఈ ప్రశ్నకి మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option four is the right answer. పైవన్నీ, రూపాంతర శిలలు, అగ్నిశిలలు, స్ఫటిక శిలలు. Option four right answer. Second question, Telangana పీఠభూమి ప్రాంతం సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? తెలంగాణ పీఠభూమి ప్రాంతం సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? మూడు వందల నుంచి నాలుగు వందల యాభై మీటర్లు, నాలుగు వందల ఎనభై నుంచి ఆరు వందల మీటర్లు, ఏడు వందల ముప్పై మీటర్లు, ఐదు వందల ఇరవై మీటర్లు. సెకండ్ క్వశ్చన్కి ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయాలి. The right answer is four eighty నుంచి సిక్స్ హండ్రెడ్ మీటర్స్ హైట్లో ఉంటుంది. మూడో ప్రశ్న, క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేసి ఆన్సర్ చేయండి. మూడో ప్రశ్న, నిర్మల్ కొండల్లో ఎత్తైనది ఏది? నిర్మల్ కొండల్లో ఎత్తైనది మహబూబా ఘాట్, జహంగీర్ ఘాట్, షాజహాన్ ఘాట్, హైదర్ ఘాట్. మూడో ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి. థర్డ్ క్వశ్చన్కి option one is the right answer. Mahabooba Ghat, option one right answer. నాలుగో ప్రశ్న, నిజామాబాద్ జిల్లాలో పడమటి కనుమలను ఏమంటారు? నిజామాబాద్ జిల్లాలో పడమటి కనుమలను ఏమంటారు? రాజుగుట్టలు, శేషాచలం గుట్టలు, సిర్నపల్లి పంక్తులు, ఎల్లండ్లపాడు గుట్టలు. ఫోర్త్ క్వశ్చన్కి ఆన్సర్ చేయండి. Fourth question very good answer అండి. సిర్నపల్లి పంక్తులు, option three is the right answer. ఐదో ప్రశ్న, రాచకొండ గుట్టలు విస్తరించి ఉన్న తెలంగాణ జిల్లా? రాచకొండ గుట్టలు విస్తరించి ఉన్న తెలంగాణ జిల్లా ఆదిలాబాద్, ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ. రాచకొండ గుట్టలు ఏ జిల్లాలో ఉన్నాయి? ఫిఫ్త్ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ చేయండి.
Nalgonda is the right answer అండి. Option four is the right answer. Rachakonda గుట్టలు నల్గొండ జిల్లాలో ఉన్నాయి. ఆరో ప్రశ్న, తెలంగాణ పీఠభూమి ప్రాంతం ఏ దిక్కు నుంచి ఏ దిక్కునకు వాలి ఉంది? తెలంగాణ పీఠభూమి ప్రాంతం ఏ దిక్కు నుంచి ఏ దిక్కునకు వాలి ఉంది? ఆగ్నేయం నుంచి వాయవ్యానికి, పశ్చిమం నుంచి తూర్పునకు, వాయవ్యం నుంచి ఆగ్నేయానికి, నైరుతి నుంచి ఈశాన్యానికి. ఆప్షన్ టూ కాదు. ఆప్షన్ టూ అంటున్నారు, ఆప్షన్ టూ కాదు. Option three is the right answer అండి. వాయవ్యం నుంచి ఆగ్నేయానికి. Option three is the right answer. ఏడో ప్రశ్న, నిర్మల్ కొండల పొడవు ఎంత? నిర్మల్ కొండల పొడవు ఎంత? మూడు వందల మూడు వందల కిలోమీటర్లు, నూట యాభై కిలోమీటర్లు, ఐదు వందల ఇరవై కిలోమీటర్లు, నూట ఎనభై కిలోమీటర్లు. ఏడవ దానికి ఆన్సర్ కామెంట్ చేయండి. Option two is the right answer. నూట యాభై కిలోమీటర్లు నిర్మల్ కొండల పొడవు. ఎనిమిదవ ప్రశ్న, హైదరాబాద్ నగరం సముద్ర మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? స్పీడ్గా కామెంట్ చేయండి. ఓన్లీ ఆప్షన్ పెడితే అర్థం కాదు. ఖచ్చితంగా క్వశ్చన్ నెంబర్ మెన్షన్ చేసి ఆప్షన్ పెట్టండి. హైదరాబాద్ నగరం సముద్రం మట్టానికి ఎంత ఎత్తులో ఉంది? నాలుగు వందల ఎనభై మీటర్లు, ఏడు వందల ముప్పై మీటర్లు, ఐదు వందల ఇరవై మీటర్లు, ఐదు వందల ముప్పై ఆరు మీటర్లు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఐదు వందల ముప్పై ఆరు మీటర్లు. Option four right answer. తొమ్మిదవది, తూర్పు కనుమలను మహబూబ్ నగర్ జిల్లాలో ఏ పేరుతో పిలుస్తారు? తూర్పు కనుమలను మహబూబ్నగర్ జిల్లాలో ఏ పేరుతో పిలుస్తారు? రాఖీ కొండలు, సిర్నపల్లి పంక్తులు, అమ్రాబాద్ గుట్టలు, నిర్మల్ కొండలు. తూర్పు కనుమలను మహబూబ్నగర్లో ఏమంటారు? ఆప్షన్ త్రీ అమ్రాబాద్ గుట్టలు, నల్లమల కొండలు. పదవ ప్రశ్న, పడమటి కనుమలు తెలంగాణ ప్రాంతంలో మొదట ఏ జిల్లాలో ప్రవేశిస్తాయి?
పడమటి కనుమలు తెలంగాణ ప్రాంతంలో మొదట ఏ జిల్లాలో ప్రవేశిస్తాయి? మహబూబ్ నగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్. పడమటి కనుమలు తెలంగాణ ప్రాంతంలో మొదట ఏ జిల్లాలో ప్రవేశిస్తాయి? స్పీడ్గా కామెంట్ చేయండి. మహబూబ్నగర్ కాదు. Option two is the right answer, Adilabad. Adilabad is the right answer అండి. పదకొండవ ప్రశ్న, తెలంగాణ ప్రాంతం కృష్ణా తుంగభద్ర నదిలో నది లోయల మధ్య ఎంత ఎత్తు వరకు ఉంది? తెలంగాణ ప్రాంతం కృష్ణా తుంగభద్ర నదీ లోయల మధ్య ఎంత ఎత్తులో ఉంది? మూడు వందల నుంచి నాలుగు వందల యాభై మీటర్లు, నాలుగు వందల యాభై నుంచి ఏడు వందల ముప్పై మీటర్లు, నాలుగు వందల ఎనభై నుంచి ఆరు వందల మీటర్లు, ఆరు వందల నుంచి ఏడు వందల ముప్పై మీటర్లు. Eleventh question answer option one మూడు వందల నుంచి నాలుగు వందల యాభై మీటర్లు. Option one is the right answer. Option three కాదు, ఆప్షన్ వన్. లెవెన్త్ క్వశ్చన్కి option one right answer. Twelfth question, Khammam జిల్లాలో విస్తరించిన గుట్టలేవి? ఖమ్మం జిల్లాలో విస్తరించిన గుట్టలు రాచకొండ గుట్టలు, కందికల్ గుట్టలు, ఎల్లండ్లపాడు గుట్టలు, నిర్మల్ గుట్టలు. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఎల్లండ్లపాడు గుట్టలు is the right answer, option three. పదమూడవ ప్రశ్న, రాఖీ గుట్టలు ఏ జిల్లాలో విస్తరించున్నాయి? రాఖీ గుట్టలు ఏ జిల్లాలో విస్తరించున్నాయి? ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్. ఇక్కడ Karimnagar is the right answer అండి. Option two right answer. పద్నాలుగో ప్రశ్న, ఆదిలాబాదు, కరీంనగరు, వరంగల్, ఖమ్మం ఈ జిల్లాల్లోని గోదావరి పరివాహక ప్రాంతంలో విస్తరించిన శిలలేవి? ఆదిలాబాద్, కరీంనగర్, వరంగల్, ఖమ్మం ఈ నాలుగు జిల్లాలలో గోదావరి పరివాహక ప్రాంతంలో విస్తరించిన శిలలు క్వార్ట్జ్ శిలలు, రూపాంతర శిలలు, అతి పురాతన స్ఫటిక శిలలు, గోండ్వానా శిలలు. పద్నాలుగో ప్రశ్నకి ఆన్సర్ కామెంట్ చేయండి friends. Option four is the right answer అండి. గోండ్వానా శిలలు is the right answer.
ఫిఫ్టీన్త్ క్వశ్చన్, పడమటి కనుమలను వరంగల్ జిల్లాలో ఏమని పిలుస్తారు? పడమటి కనుమలను వరంగల్ జిల్లాలో ఏమని పిలుస్తారు? రాఖీ గుట్టలు, వెంకటాద్రి గుట్టలు, కందికల్ గుట్టలు, రాచకొండ గుట్టలు. క్వశ్చన్ నెంబర్ ట్వంటీ ఫోర్ వేసిరు ఎవరో, ట్వంటీ ఫోర్ కోలే, మనం ఫిఫ్టీన్త్ క్వశ్చన్లో ఉన్నాం. పడమటి కనుమలను వరంగల్ జిల్లాలో ఏమని పిలుస్తారు? కందికల్ గుట్టలు. Option three right answer. Speedo comment చేయండి. పదహారో ప్రశ్న, తూర్పు కనుమలను రంగారెడ్డి జిల్లాలో ఏ పేరుతో పిలుస్తారు? తూర్పు కనుమలను రంగారెడ్డి జిల్లాలో ఏ పేరుతో పిలుస్తారు? అమ్రాబాద్ కొండలు, అనంతగిరి గుట్టలు, అమృత కొండలు, నీలగిరి కొండలు. అనంతగిరి గుట్టలు. Option two right answer. స్పీడ్గా కామెంట్ చేయాలి. Very good, very good friends. Anantagiri గుట్టలు. పదిహేడో ప్రశ్న, తెలంగాణలో గోదావరి నది ఏ కొండల మధ్య ప్రవహిస్తుంది? తెలంగాణలో గోదావరి నది ఏ కొండల మధ్య ప్రవహిస్తుంది? పాపికొండలు, అనంతగిరి గుట్టలు, నల్లమల కొండలు, నీలగిరి కొండలు. సెవెంటీన్త్ క్వశ్చన్ ఆన్సర్ కామెంట్ చేయండి. పాపికొండల మధ్య గోదావరి నది, తెలంగాణలో పాపికొండల మధ్య గోదావరి నది ప్రవహిస్తుంది. పద్దెనిమిదవ ప్రశ్న, తెలంగాణ ప్రాంతంలో వ్యాపించిన పశ్చిమ కనుమల శాఖ పేరు? తెలంగాణ ప్రాంతంలో వ్యాపించిన పశ్చిమ కనుమల శాఖ పేరు? నీలగిరి పర్వతాలు, ఎల్లోర పర్వతాలు, సహ్యాద్రి పర్వతాలు, ఆరావళి పర్వతాలు. ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి ఒకసారి వీడియోని. ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Eighteenth question very good answer అండి. సహ్యాద్రి పర్వతాలు. Option three is the right answer. పంతొమ్మిదవ ప్రశ్న, అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఏ కొండల్లో నెలకొని ఉంది? అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఏ కొండల్లో నెలకొని ఉంది? అమృత కొండలు, రాచకొండ గుట్టలు, పాపికొండలు, అనంతగిరి గుట్టలు.
ఆన్సర్ కామెంట్ చేయండి. అనంత పద్మనాభ స్వామి దేవాలయం ఏ కొండల్లో నెలకొని ఉంది? వెరీ గుడ్ ఆన్సర్ అండి. అనంతగిరి గుట్టలు, రంగారెడ్డి జిల్లాలో అనంతగిరి గుట్టలు. Option four is the right answer. ఇరవయో ప్రశ్న, మూసీ నది ఏ కొండల్లో జన్మిస్తుంది? ట్వంటీ ఎయిత్ క్వశ్చన్, మూసీ నది ఏ కొండల్లో ప్రవహిస్తుంది? జన్మిస్తుంది, ప్రవహిస్తుంది కాదు, జన్మిస్తుంది. ఎక్కడ పుడుతుంది? రాచకొండ గుట్టలు, అనంతగిరి కొండలు, పాపికొండలు, సిర్నపల్లి పంక్తులు. మూసీ నది అనంతగిరి కొండల్లో జన్మిస్తుంది. Option two is the right answer friends. Very good. ఇరవై ఒకటో ప్రశ్న ప్రశ్న కింది వాటిలో ఖమ్మం జిల్లాలో విస్తరించిన కొండలేవి? ఈ కింద ఇచ్చిన నాలుగు ఆప్షన్స్లో ఖమ్మం జిల్లాలో విస్తరించిన కొండలు నందగిరి కొండలు, రాకి గుట్టలు, రాచకొండ గుట్టలు, పాపికొండలు. ఆప్షన్ ఫోర్ అండి, పాపికొండలు రైట్ ఆన్సర్. ఇరవై రెండో ప్రశ్న, భీమా గోదావరి నదుల మధ్య దక్కన్ పీఠభూమి ఎంత ఎత్తు వరకు ఉంది? భీమా గోదావరి నదుల మధ్య దక్కన్ పీఠభూమి ఎంత ఎత్తు వరకు ఉంది? ఆరు వందల మీటర్లు, ఏడు వందల ముప్పై మీటర్లు, నాలుగు వందల యాభై మీటర్లు, ఐదు వందల ఇరవై మీటర్లు. Option two is the right answer అండి, ఏడు వందల ముప్పై మీటర్లు. ఇరవై మూడో ప్రశ్న, తూర్పు కనుమలు తెలంగాణ రాష్ట్రంలోకి ఏ జిల్లాలో ప్రవేశిస్తాయి? తూర్పు కనుమలు తెలంగాణ రాష్ట్రంలోకి ఏ జిల్లాలో ప్రవేశిస్తాయి? మహబూబ్నగర్, ఖమ్మం, వరంగల్, నల్గొండ. అందరు కామెంట్ చేయాలి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, కొత్త వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మహబూబ్ నగర్ జిల్లా అండి. Option one is the right answer. ఇరవై నాలుగో ప్రశ్న, రాజుగుట్టలు ఏ జిల్లాలో విస్తరించున్నాయి? రాజుగుట్టలు ఏ జిల్లాలో విస్తరించున్నాయి? Rangareddy, Hyderabad, Khammam, Karimnagar.
ఆన్సర్ చేయండి, స్పీడ్గా ఆన్సర్ చేయండి. ఇరవై నాలుగోదండి ఆప్షన్ త్రీ ఖమ్మం జిల్లా, రాజుగుట్టలు ఖమ్మం జిల్లా. ఇరవై ఐదో ప్రశ్న, నల్లమల కొండలు ఏ జిల్లాలో విస్తరించున్నాయి? నల్లమల కొండలు ఏ జిల్లాలో విస్తరించున్నాయి? Hyderabad, Mahabubnagar, Warangal, Khammam. Question number mention చేసి ఆప్షన్ పెట్టాలి. నల్లమల కొండలు ఏ జిల్లాలో ఉన్నాయి? మహబూబ్ నగర్ జిల్లా అండి. Option two is the right answer.